సో నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, అంటే ఫస్ట్ ఈ ముగ్గురు అయితే వచ్చారు నిన్నటి ఎపిసోడ్లో. సో ఇదంతా ఏంటంటే కెప్టెన్సీ కంటెండర్ కోసం వీళ్ళు పోటీ పడతారనమాట. ఒకవేళ ఇంట్లో ఉన్న కంటెస్టెంట్స్ విన్ అయితే వాళ్ళకి కంటెండర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బయట నుండి వచ్చిన వాళ్ళు విన్ అయితే వీళ్ళు ఆ ఛాన్స్ని లూజ్ అవుతారనమాట. సో ఇది టోటల్గా కూడా ఈ జరిగినటువంటి టాస్క్ గురించి అనమాట. సో ఫస్ట్ దీంట్లో మొన్న జరిగినటువంటి ఎపిసోడ్లో కళ్యాణ్ విన్ అయ్యాడు. ఓన్లీ ఇంతమంది ఆడితే ఓన్లీ కళ్యాణే విన్ అయ్యాడు. తన ఫ్లాగ్ మాత్రమే అక్కడ పెట్టారనమాట, తన ఫోటోతో ఉన్నటువంటిది. అండ్ ఇంకా దాని తర్వాత నిన్న 3 మెంబర్స్ వచ్చారు. ప్రేరణ, అలాగే దేత్తడి హారిక అండ్ ఇంకొక పర్సన్ వచ్చారనమాట, అతని పేరు మానస్. సో వీళ్ళు ముగ్గురు వచ్చారు. ఈ ముగ్గురులో కూడా ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరితో పోటీ పడారు. సో ఫస్ట్ ప్రేరణ వచ్చింది. సో ప్రేరణ వచ్చినప్పుడు ఈ తనుజ వెళ్ళి, నువ్వు చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్వి, నేను నీతో ఫైట్ చేయాలనుకుంటున్నాను, నీతో గేమ్ ఆడి నేను విన్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పి స్టార్టింగ్లో చెప్పిందనమాట. బట్ ఏంటంటే తను చెప్పినట్టుగానే నిజంగానే ప్రేరణ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చెప్పి ప్రూవ్ చేసుకుంది. తను విన్ అయ్యి తనుజాకి ఆ ఛాన్స్ లేకుండా చేసింది. అండ్ దాని తర్వాత ఈ తనుజ ఏదో సింపతి డైలాగ్స్ ఇంకా ఏదేదో చేస్తుంది. గేమ్ అనేది అది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో పోయినా, అది మిల్లీ చిన్న సెకండ్స్లో ఏ సెకండ్లో పోయినా కూడా అది మీరు మనమే కాదు ఎవరైనా కూడా ఓడిపోయినట్టే అంతే. ఇంకా దాని గురించి డిస్కస్ చేసి నేను ఇట్లా చేసిన అట్లా చేసిన అనడం వేస్ట్. అండ్ తనుజ నువ్వే చెప్పినావు ముందు ప్రేరణ చాలా స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పి, అండ్ తను అదే నిరూపించుకుంది. అండ్ దాని తర్వాత ఏదో నేను 5 సెకండ్స్లో లూజ్ అయినా, లేకుంటే నేను విన్ అవ్వాల్సింది అది ఇదని మాట్లాడుతుంది దాని గురించి. ఇంకా సో నువ్వు గేమ్ ఆడతా, నాకు నా పైన ఏమంటారు, నేను చాలా గేమ్ ఆడతా, నా 100% నేను ఇస్తున్నా, నేను ఖచ్చితంగా విన్ అవుతాను అని చెప్పి ఇట్లాంటివన్నీ మాట్లాడుతుంది. కానీ గేమ్ దగ్గరికి వచ్చేసరికి ఓడిపోతుంది. ఇంకా దాని తర్వాత మళ్ళీ పోయి ఏడ్చుకుంటా కూర్చుంటుంది అక్కడ, నాకు విన్ అయ్యే స్కోప్ రావట్లేదు అది ఇది అని చెప్పి. ఏంటమ్మా నాకు అర్థం కాదు అసలు. నీ పైన నీకు అంత నమ్మకం ఉంటే గేమ్ ఆడి విన్ అయ్యి ప్రూవ్ చేయాలి. ప్రతి దాంట్లో ఓడిపోతూ నేను గేమ్ బాగా ఆడతా, నేను 100% ఇస్తా, 200% ఇస్తా అని చెప్పడం కాదు. సో అది ఇంకా తనుజ అయితే ఓడిపోయిందనమాట ప్రేరణతో. సో తను కంటెండర్ అయ్యే ఛాన్స్ కోల్పోయింది. అండ్ నెక్స్ట్ ఇంకా దేత్తడి హారిక వచ్చింది. దేత్తడి హారిక వచ్చి సుమన్ శెట్టిని చూస్ చేసుకుందనమాట. అంటే ఎవరితో అయితే ఫైట్ చేయాలనుకుంటుందో, ఎవరితో అయితే టాస్క్ ఆడాలనుకుంటుందో సుమన్ శెట్టిని చూస్ చేసుకుంది. సో ఎవరైతే అది టవర్ని ఎక్కువ హైట్ బిల్డ్ చేస్తారో వాళ్ళు విన్ అవుతారని చెప్పి ఆ టాస్క్ ఉంది కదా. సో దాంట్లో పాపం నిజంగా నాకు హారికను చూస్తే నిజంగా చాలా బాగా అనిపించింది. తన సీజన్లో తను ఆడిన గేమ్ అదంతా పక్కన పెడతాం మనం. ఈ సీజన్లో మాత్రం పాపం నిజంగా సుమన్ శెట్టికి 2 టైమ్స్ ఛాన్స్ ఇచ్చింది. అంటే సుమన్ శెట్టిని గెలిపించాలని చెప్పి. అక్కడ చాలామంది సుమన్ శెట్టిని సపోర్ట్ చేస్తున్నారు. బట్ నిజంగా దేత్తడి హారిక కూడా కంటెస్టెంట్ హౌస్లో కాకపోయినా కూడా బయట నుండి వెళ్ళి కూడా సుమన్ శెట్టికి సపోర్ట్ చేసింది. తనను విన్ చేయాలనే కోరిక దేత్తడి హారిక కూడా ఉంది. బట్ ఇంకా సుమన్ శెట్టి అది ఒకటి లాస్ట్లో పెట్టాడు, అది పెట్టకుండా ఉంటే విన్ అయ్యేవాడేమో. బట్ అది పెట్టేసరికి మొత్తం పడిపోయింది, ఇంకా మళ్ళీ స్టార్టింగ్ నుండి పెట్టాల్సి వచ్చిందనమాట. సో దాంట్లో సుమన్ శెట్టి ఓడిపోయాడు, తనుజ కూడా ఓడిపోయింది. ఇంకా థర్డ్ మానస్ వచ్చాడు. మానస్ వచ్చి డెమాన్ని చూస్ చేసుకున్నాను అనమాట. నాకు నిజంగా పర్ఫెక్ట్ అనిపించింది, ఎందుకంటే స్ట్రాంగ్ ప్లేయర్లు ఉన్నది ఇప్పుడు మానస్కి సరిపోయేలా ఉందంటే చెప్పాలంటే డెమాన్. ఎందుకంటే కళ్యాణ్ ఆల్రెడీ అయిపోయాడు అండ్ భరణి కొంచెం హెల్త్ ఇష్యూస్ అది ఇది అని చెప్పి గేమ్ అసలు సరిగ్గా ఆడట్లేదు, భరణి విషయం పక్కన పెడదాం. సో ఇంకా డెమాన్ని చూస్ చేసుకున్నాడు, నాకు భలే అనిపించింది. అండ్ డెమాన్ విన్ అయ్యాడు దీంట్లో, అది ఇంకా నెక్స్ట్ లెవెల్. టైం అవ్వక ముందుకే కొంచెం ముందే తిను కంప్లీట్ చేసుకున్నాడు. చేసిన తర్వాత ఇంకా కొంచెం సేపు ఎక్కువ మానస్కి టైం ఇస్తే అప్పుడు మానస్ కంప్లీట్ చేశాడు. బట్ డెమాన్ నిన్న అసలు చాలా బాగా ఆడాడు, ప్రతి ఒక్క తన మూవ్స్ ఆ టాస్క్లో చాలా బాగా అనిపించినాయి. సో ఫైనల్గా అయితే ఇప్పుడు కంటెండర్ అయ్యే ఛాన్సెస్ లిస్ట్లో కళ్యాణ్ ఇంకా డెమాన్ వీళ్ళిద్దరే ఉన్నారనమాట. సో ఇంకా మళ్ళీ వచ్చేటువంటి కంటెస్టెంట్స్ ఎవరినైతే చూస్ చేసుకొని గేమ్ ఆడతారో ఒకవేళ వాళ్ళు విన్ అయితే వాళ్ళకి చాయిస్ ఉంటుంది. లేదంటే మాత్రం లాస్ట్లో ఏం చేస్తారంటే ఒకవేళ తక్కువ మెంబర్స్ కంటెండర్స్గా ఉన్నారనుకోండి, అంటే ఇప్పుడు ఇది లాస్ట్ క్యాప్టెన్సీ వీక్ అనమాట, లాస్ట్ క్యాప్టెన్ అయ్యే ఛాన్స్ వీళ్ళకి దక్కుతుంది. సో ఇప్పుడు ఇన్ కేసు ఒక 3 మెంబర్సే కంటెండర్స్గా ఉన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఈ కంటెండర్స్ ఎవరైతే 3 మెంబర్స్ ఉన్నారో సో అది ఈ రోజు వస్తుంది. సో దీన్ని నేను ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఈ ఎగ్జాంపుల్కి 3 మెంబర్సే కంటెండర్ ఉన్నారనుకోండి, వీళ్ళకి ఏం చెప్తారంటే బిగ్ బాస్ వీళ్ళకి ఒక ఆప్షన్ ఇస్తారనమాట. అంటే మీరు ఇంకొక ఇద్దరిని కంటెండర్స్ని చూస్ చేసుకోవచ్చు బిగ్ బాస్ ఉన్నటువంటి కంటెస్టెంట్స్లో. సో మీ 3 మెంబర్స్ ఉన్నారు కదా, ఇంకొక 2 మెంబర్స్ని మీరే చూస్ చేసుకోవచ్చు, ఎవరిని చూస్ చేసుకుంటారు చూస్ చేసుకోండి అంటే సో వాళ్ళు ఎవరినో ఒక ఇద్దరిని తీసుకుంటారు. సో దాని తర్వాత అప్పుడు ఆ 5 మెంబర్స్కి మళ్ళీ వీళ్ళకి మళ్ళీ టాస్క్, మళ్ళీ పోటీ గేమ్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో మొత్తంగా అయితే ఇది సో నాకు తెలిసి ఈ వీక్ మళ్ళీ డెమాన్ కెప్టెన్ అవబోతున్నాడు అని చెప్పి నాకు అనిపిస్తుంది అట్లా. సో చూద్దాం మరి ఎవరు కెప్టెన్ అవుతారు. అండ్ ఇంకా ఈ వీక్ ఇప్పుడు రేపు ఎపిసోడ్లో ఎలిమినేషన్ ఉంటుంది, ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు ఎవరు ఉంటారు అని చెప్పి కూడా చూడాల్సి ఉంది. సో ఈ వీక్ ఎలిమినేషన్స్లో మాత్రం రీతు కాకుండా సో మిగతా 8 మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు. సో చూద్దాం మరి జనాలు ఎవరిని ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారు, జనాలు ఎవరిని ఉంచాలనుకుంటున్నారు అని చెప్పి చూడాలి. మనకి లాస్ట్ వీక్ పరంగా చూసుకుంటే మాత్రం దివ్య అండ్ సంజన లాస్ట్ వరకు ఉన్నారు. దివ్య ఎలిమినేట్ అయిపోయింది, ఇమాన్యుయల్ తన పవర్ వాడడం వల్ల దివ్య ఉండింది. సో చూద్దాం మరి, నాకు తెలిసినంత వరకు అయితే సంజనాని ఎలిమినేట్ చేస్తే బెటర్ అని నాకు అనిపిస్తుంది. అండ్ నేను ప్రీవియస్ వీడియోలో కూడా అదే చెప్పాను, తను ఎలిమినేట్ అయితే బాగుంటుందని చెప్పి. సో జనాలు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తారు, వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఎవరిని ఎలిమినేట్ చేస్తారు అని చెప్పి జనాల ఇష్టం, వ్యూవర్స్ ఇష్టం, ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది కదా. సో ఇది మొత్తంగా నిన్న జరిగినటువంటి బిగ్ బాస్ ఎపిసోడ్ గురించి అనమాట. నాకు నిన్న నచ్చింది ఒకటే, తనుజ ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత నేను ఇంకా కారణాలు సాకులు చెప్తున్నాను అనమాట, అదొకటి. సో ఇంకా మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి అయితే ఖచ్చితంగా జియో హాట్స్టార్లో ఓట్ చేయండి. ఓటింగ్స్ ఈ రోజుతోటి క్లోజ్ అయిపోతాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇట్లాంటి బిగ్ బాస్ డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను.